కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని రాజంపేటలోని నవజీవన ప్రార్ధన సహవాసం చర్చి నందు స్థానిక సంఘ కాపరి పాస్టర్ బి జయరాజు గారి ఆధ్వర్యంలో క్రీస్తు పునరుత్థాన ఈస్టర్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలలో సంఘ సభ్యులు శ్రద్ధాశక్తితో, దైవభక్తితో పాల్గొన్నారు. ఈ వేడుకలలో వాక్యాన్ని అందించిన బ్రదర్ కె టోనీ బెల్లంపల్లి యేసుక్రీస్తు శిలువ త్యాగాన్ని, ఆయన మరణ పునరుత్థాన శక్తిని గూర్చి వివరించి బోధనలు చేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన సంఘ సభ్యులలో యేసుక్రీస్తును గూర్చిన విషయాల పట్ల ప్రతిభ కనపరిచిన వారికి పాస్టర్ బి జయరాజు బహుమతులు అందజేశారు.
హల్లెలూయా ఆరాధన.
యెహోవా నా బలమా, నిన్నే ఆరాధింతు. యెహోవా
నిన్నే ఘనపరతును.
నా కేడమా, నా కోట, నేనాశ్రయించు నా దుర్గమా. నా కేడమా, నా కోట, నేనాశ్రయించు నా దుర్గమా.
Thank you Lord. మీకే స్తోత్రం. ఆశీర్వాదం మీకే. Thank you Lord. యేసయ్య మీకే స్తోత్రం తెలుస్తున్నాం తండ్రి. మీకే మించిన తండ్రి, మీరు నడవాలని తండ్రి. మీ స్థలాలు స్తుతులను ఆసుకున్న మీకే స్తోత్రం తెలుస్తున్నాం తండ్రి. ఎర్ర సముద్రం మీ వాక్ ద్వారా పాటు చేసి ఆరిలో నడిపించిన దేవ మీకే స్తోత్రం తెలుస్తున్నాం తండ్రి. Thank you Lord, thank you Lord, thank you Father. పరిశుద్ధాత్మ మీకే స్తోత్రం తెలుస్తున్నాం తండ్రి. పరిశుద్ధాత్మ దేవ మీకే స్తోత్రం తెలుస్తున్నాం తండ్రి. Hallelujah. Thank you Lord, thank you Father. పరిశుద్ధాత్మ మీకే స్తోత్రం. Restore the miracle Holy Spirit మీ స్తోత్రం తండ్రి. Thank you Lord, thank you Lord. యేసయ్య మీకే స్తోత్రం. మా స్తుతులను ఆశీర్వదించిన మీకే స్తోత్రం. హల్లెలూయా. యేసు మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆరాధన. Thank you Lord, thank you Lord. యేసయ్య మీకే స్తోత్రం. ఆయనకే మహిమ, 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 ఘనత. స్తోత్రం, స్తోత్రం. Thank you Lord. యేసయ్య మీకే స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. ఆరాధన. Thank you Lord. యేసయ్య మీకే స్తోత్రం. హల్లెలూయా. Thank you Lord, thank you Father. పరిశుద్ధాత్మ దేవ మీకే స్తోత్రం తెలుస్తున్నాం తండ్రి. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం. Thank you Lord, thank you Lord. పరిశుద్ధాత్మ మీకే స్తోత్రం తండ్రి. మీ సన్నిధి మోహరించిన మీకే స్తోత్రం. Thank you Lord. యేసు మీకే స్తోత్రం తెలుస్తున్నాం తండ్రి. హల్లెలూయా. Thank you Lord, thank you Father. పరిశుద్ధాత్మ మీకే స్తోత్రం తెలుస్తున్నాం తండ్రి. యేసయ్య మీకే స్తోత్రం తెలుస్తున్నాం. Thank you.
ఆరాధింతున్ యెహోవా నా శైలమా, నిన్నే ఘనపరతును.
ఆయన మాత్రమే స్తుతులకు పాత్రుడు, ఆయన మాత్రమే యోగ్యుడు. ఈ లోకంలో ఎవరూ లేరు తండ్రి. ఆయన కనపరచడానికి ఏడిపిద్దాం. Thank you Lord. యేసయ్యా మీకే స్తోత్రం.
స్తోత్రం. Thank you Lord.
యేసు మీకే స్తోత్రం తెలుస్తాం. మీకు ఏమి ఇచ్చిన తన మీరు నా తెచ్చినాం తండ్రి. మా జీవితకాలం అంతా మీరు చేసిన మేలులకు ఉపకారం ఏమి చెల్లించుకోదైనా తను మీకే స్తోత్రం తెలుస్తున్నాం.
Hallelujah, hallelujah.
హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
యేసయ్యా మీకే స్తోత్రం తెలుస్తున్నాం తండ్రి.
Thank you Lord. దేవానికి స్తోత్రములు, నీకు వందనాలయ్యా.
యేసు మీకే స్తోత్రం తెలుస్తున్నాం తండ్రి.
మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న దేవానికి స్తోత్రం.
అన్ని నామముల కంటే పైన ఉన్నతమైన నామములు మా దేవుడు మీకే స్తోత్రం.
మమ్మల్ని ఎంతగానో బలపరుస్తున్న దేవానికి స్తోత్రములు.
సర్వశక్తిమంతుడ మీకే స్తోత్రం తెలుస్తున్నాం తండ్రి.
అంటే నువ్వు ఇక్కడ ఉండడానికి కోసమే ప్రయాసపడుతున్నావు. దేవుని రాజ్యానికి చేరడానికి, ఆయన నిత్యత్వాన్ని సంపాదించుకోవడానికి, ఆయన వారసత్వాన్ని సంపాదించుకోవడానికి ప్రయాసపడతలేవు. ఆయన పునరుద్ధాన శక్తిని నువ్వు అనుభవిస్తే, ఆయన పునరుద్ధాన శక్తిలో ఉన్నటువంటి గొప్పదనాన్ని నువ్వు ఆస్వాదిస్తే, అప్పుడు ఈ లోకం కోసం కాదు, నిత్యత్వంలో ఉండటానికి కూడా నువ్వు ఆరాటపడతావు. ఇది దేవుడు మనకు నేర్పించాల్సినటువంటి మాట. పునరుద్ధాన శక్తిని మనం అనుభవించాలి. ఆయన పునరుద్ధానము మామూలు పునరుద్ధానం కాదు. ఎందుకనంటే ఇప్పటివరకు చాలామంది చరిత్రకారులు ఆయన పునరుద్ధానం ఉట్టిదని నిరూపించలేకపోయి వాళ్ళే ఒప్పుకున్నటువంటి చరిత్రకారులు ఎంతోమంది ఉన్నారు. ఆయన నిజంగానే మరణించి లేచినాడు వాడని. ఎవ్వరి వల్ల కూడా కాలేదు ఆయన తిరిగి మరణించి తిరిగి లేవలేదని. ఆయన సజీవుడై ఇంకా మన మధ్యలోనే ఉన్నాడు. ఆ గొప్ప దేవుణ్ణి మనమందరం కూడా విశ్వసించి ఆయన పునరుద్ధాన శక్తిని మనం అనుభవించి ఈ లోకం మట్టుకే కాకుండా నిత్యత్వంలో ఆయనతోటి ఉండడానికి మన హృదయాల్ని, మన జీవితాల్ని, మన కుటుంబాన్ని మనమందరం కూడా కట్టుకుందుముగాక. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. తల వంచి ప్రార్థన చేసుకుందాం.
ఇది ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం విందాం. మన మధ్యలో మా ఆత్మీయ కుమారుడు, మా ఆత్మీయ తండ్రి కుమారుడు టోనీ మన మధ్యలో ఉన్నాడు. తమ్ముడు దేవుని యొక్క వాక్యాన్ని మనకు అందిస్తాడు. తన గవర్నమెంట్ జాబ్ అంటే టీచర్గా జాబ్ చేస్తూ 4 సంఘాలు ఉన్నాయి. 2 సంఘాలని తమ్ముడు చూసుకుంటూ 2 సంఘాలు అయ్యగారు చూసుకుంటూ ఉన్నారు. స్థానిక సంఘంలో నడిపించబడుతూ ఉన్నాడు. మరి ఇదే రెబ్బెన మండలంలో గవర్నమెంట్ టీచర్గా దేవుడానికి ఒక మంచి పోస్టు, అసలు ఉద్యోగం రాదు అనుకున్నారు. కానీ ఒక నిరాశ ఉన్న తన సమయంలో ఉద్యోగం రాదని చెప్పి నిజామాబాద్కి వెళ్ళిపోయాడు. అక్కడికి ఫోన్ వచ్చింది. అద్భుత రీతిగా దేవుడు అని ఒక్క రూపాయి ఖర్చు లేకుండా కేవలం ప్రార్థన ద్వారానే ఆ దేవుడు జాబ్ అనుగ్రహించి ఆ జాబ్ ద్వారా ప్రభువును మహిమపరుస్తూ తన సమయంలో, తన ఖాళీ సమయంలో అనేక మంది యవన బిడ్డల్ని, అనేక మంది సంఘాన్ని, అనేక మంది ఆ బిడ్డల్ని బలపరుస్తూ ముందు నడిపిస్తున్న ఆ తమ్ముడు టోన్ని బట్టి గట్టిగా చప్పట్లు ప్రభు మహిమపరుద్దాం. ఇంకా యవనకులు ఇంకా బలంగా దేవుడు తన దాసును వాడుకున్నట్లు, పరిచర్యలు ఇంకా బలమైన సాధనగా వాడబడినట్లు మనందరూ కూడా ప్రార్థన చేద్దాం. ఇటు సమయాన్ని తమ్ముడికి ఇస్తున్నాను.
My name is Persis.
ఆత్మఫలాలు ఏమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, మంచితనం, విశ్వాసం, దీర్ఘశాంతం, సాత్వికం, ఆశ నిగ్రహం.